Hello everyone, welcome back to our channel. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చేసాను. అంటే ఇంకా వన్ మంత్ ఉందనుకోండి సంక్రాంతికి, కానీ మనం ముందు నుంచే ప్లాన్ చేసుకోకపోతే మనం స్టిచ్చింగ్ చేయించుకోవడం కానీ ఇవి కష్టం కదా. ఈసారి అటువంటి ప్రాబ్లం లేకుండా నాకు కొరియర్ వచ్చేసింది మా వదిన దగ్గర నుంచి డ్రెస్సెస్ కలెక్షన్ సంక్రాంతికి. ఏం పంపించింది వదిన అనేది మీకు వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దాంతోపాటు ఒక మంచి బ్యూటీ టిప్ కూడా ఒకటి, అంటే మన గురించి నన్ను ఈ మధ్య మీరు అందరూ చాలామంది అడుగుతున్నారు, మీ ఫేస్కి ఏమవుతుంది అంటే చాలా మచ్చలు అవి కనిపిస్తున్నాయి కదా అని అడిగారు కదా, దానికి రీజన్ ఉంది. సో దానికోసం ఏంటంటే ఇంట్లో చిన్న చిన్నవి ఏదైనా హోమ్ మేడ్ tips ఏమైనా చేసుకుంటూ ఉంటే కాస్త తగ్గుతాయేమో అని చెప్పని నేను చేసుకుంటే సరదాగా మీకు కూడా ఒక షేర్ చేద్దామని అనుకుంటున్నాను. ఇవన్నీ వీడియోలోకి వెళ్ళి చూడడానికి ముందు మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఏమైనా మెసేజ్ చేయనుకున్నా తప్పకుండా చేయొచ్చు. కలెక్షన్ చూసే ముందు ఆ టిప్ చూసేసి మళ్ళీ వచ్చి కలెక్షన్ చూద్దాం.
యాక్చువల్గా చెప్పాలి అంటే రెండు బ్యూటీ tips అమ్మమ్మల కాలం నాటి బ్యూటీ tips అని చెప్పాలి. ఇదివరకు అసలు మనకి ఏ ప్రొడక్ట్స్ తెలియదు, ఇంట్లో ఉండే వాటితోటే మనం ఏదో ఒకటి చేసుకోవడం, రంగు కాపాడుకోవడం లేకపోతే జుట్టును కాపాడుకోవడం తెలుసు. ఇప్పుడు మార్కెట్లోకి ఎన్ని ప్రొడక్ట్స్ వచ్చినా ఇదివరకు ఇట్లా జుట్టుని మనం మెయింటైన్ చేయలేకపోతున్నాం, మన ఫేస్ పాడవుతుంది. ఎందుకు నా హార్మోన్ ఇంబ్యాలెన్స్ తెలియదు, మధ్యన కొంచెం ప్రిమోలి టెన్ ఒకటి వేసుకున్నాను దాని తేడానో తెలియదు, ఏదో సంథింగ్ తేడా వచ్చి మొటిమలు ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. అసలు నాకు ఎందుకు వస్తున్నాయో కూడా తెలియదు. ఎప్పుడు నా లైఫ్లో ఇంతవరకు ఇన్ని మొటిమలు లేవు. ఒక రెండు వస్తే ఒకటి తగ్గితే మూడు వస్తున్నాయి, మళ్ళీ రెండు తగ్గితే ఇంకొక మూడు వస్తున్నాయి. అంతలా ఒక టూ మంత్స్ నుంచి ఫేస్ చేస్తున్నాను, తగ్గుతూనే వస్తున్నాయి తగ్గుతూనే వస్తున్నాయి. సరే ఏదో చేంజెస్ అవుతున్నాయి కదా బాడీలో, మనకి తెలియదు కదా అని చెప్పని ఎప్పుడు ఇదివరకు కాలేజ్ చదువుకునేటప్పటికీ అంతే, ఎప్పుడు ఇంట్లో అయితే ప్రతి సండే ఖచ్చితంగా ఈ నలుగు పెట్టుకునే ప్రాసెస్ మాత్రం ఉండాల్సిందే. అందులో ఏంటంటే శనగపిండి ఖచ్చితంగా, శనగపిండి పడని వాళ్ళు శనగపిండి వదిలేయచ్చు, లేకపోతే బియ్యపిండినే యాడ్ చేసుకోవచ్చు. శనగపిండిలో కొంచెం మంచి పసుపు, కొంచెం తేనె, అలాగే పాల మీద మీగడైనా పాలైనా ఏదైనా పర్వాలేదు, లేదా రోజ్ వాటర్ అయినా కలుపుకోవచ్చు. నేను ఇవన్నీ మంచిగా మిక్స్ చేసి ఒక ఫేస్ ప్యాక్ కింద వేసుకుని, మరీ ఆరిపోయిన వరకు కాదు, ఒక హాఫ్ ఆరిన తర్వాత చక్కగా ఇలా మనం స్క్రబ్ చేస్తున్నట్టుగా, అంటే మనం నలుగు పెట్టుకుంటుంటే ఎలా మెల్లగా అనుకుంటాం, అందులో చలికాలం కాబట్టి ఎక్కువ రబ్ చేసేయకూడదు, స్కిన్ ఇంకా డ్యామేజ్ అవుతుంది. యాక్చువల్గా వింటర్లో అయితే వీక్లీ వన్స్ అని చెప్పచ్చు, లేకపోతే ఫిఫ్టీ టెన్ డేస్కి ఒకసారి. సమ్మరు మిగతా కాలాల్లో అయితే మనం వీక్లీ ట్వైస్ పెట్టుకున్నా మంచిదే. సో ఒక రోజంటూ నా కోసం నేను కేటాయించుకోవాలి, ఇక మించి శ్రద్ధ తీసుకోవాలి అని చెప్పని అన్నీ పాతకాలం పద్ధతిలోనే. ఇంతకుముందు మనం కూడా ఎక్కువగా శనగపిండితోటే నలుగు పెట్టుకునేవాళ్ళం, మీ మనందరం కూడా అంతేను. ఇంకొకటి వచ్చి కుంకుడుకాయలు. అసలు తలకి కుంకుడుకాయలు అన్న మాటే మర్చిపోయాము. నేనైతే షాంపూలోనే అయిపోయాను. ఎన్ని వాడినా ఏం షాంపూలు మార్చినా జుట్టు రాలడం మాత్రం ఆగట్లేదు. సరే కొంటాం, ఎలాగో కొనక బ్యూటీ ప్రొడక్ట్స్ కొనక మానం మనం, అవి కొంటూనే ఉంటాం. కానీ హోమ్ మేడ్ కూడా చేసుకోవాలి. అమ్మమ్మల కాలం నుంచి ఎప్పటి నుంచో ఉన్నవే. అందులో విజేత నుంచి నేను కుంకుడుకాయలు తెచ్చుకుని అవి కొట్టి మందారాకులు ఇదివరకు ప్రతి సండే మా అమ్మగారు అసలు వదిలేవారు కాదు. తలంతా ఇవన్నీ వేసి అలా అప్పుడు చేయడం వల్ల ఈ మాత్రం ఇప్పుడు ఇలా ఉందేమో అని అనుకుంటాను నేనైతేను. ఇంకా అల్లతే అన్నం పెట్టననేవారు అనమాట. సండే తల నలుగు పెట్టుకోవాలి, తలస్నానం కుంకుడుకాయలతో చెయ్యాల్సిందనమాట. శుభ్రంగాను ఒక గిన్నెలో నేను ఇవన్నీ కరివేపాకు, మెంతులు, మందార పువ్వులు ఉన్నాయి, మందార ఆకులు ఉన్నాయి, పెరట్లో అన్నీ ఉన్నాయి. కానీ చేసుకునేందుకే బద్ధకం. అలాగే అలోవెరా కూడా ఉంది. అవన్నీ వేసుకుని ఒక పెద్ద గ్లాస్ నీళ్ళు పోసుకుని ఒక పది నిమిషాలు జస్ట్ ఉడికి వాటి ఎసెన్స్ అంతా నీళ్ళలోకి వెళ్ళేటట్టుగా ఉంటే చాలు మనకి. అంత బాగా కుంకుడుకాయలు కూడా మంచిగా మనకి ఆ తర్వాత బాగా ఉడికి ఒక పది నిమిషాల తర్వాత కట్టేసిన తర్వాత చల్లారిన తర్వాత చేత్తో మనం మామూలుగా కుంకుడుకాయలు గట్టిగా పిసుకుతాం కదా మనం, అలాగా నురుగు అప్పుడు నురుగు వస్తుంది మనకి. డైరెక్ట్ ఇలా అయినా మనం బాత్రూంలో వాడేసుకోవచ్చు. లేదు తుక్కంతా పడిపోతుంది అనుకుంటే అప్పుడు మనం ఇలా ఏదైనా వడగట్టేసుకున్నామంటే ఇంకా హ్యాపీగా డైరెక్ట్గా వాడేసుకోవచ్చు మనం. సో రెండు బ్యూటీ ప్రొడక్ట్స్ అయితే రెడీ చేసేసుకున్నాను నేను. సరదాగా మీకు కూడా షేర్ చేద్దాము, ఎందుకంటే మన హెల్త్ మనమే జాగ్రత్తగా చూసుకోవాలి కాబట్టి. ఏవో నాకు తెలిసిన tips, మీరు కూడా ఇవేనా యూజ్ చేస్తున్నా లేదా అన్నది చెప్పండి. ఇప్పుడు డ్రెస్సెస్ చూసేద్దాం.
సో ఫస్ట్ కలెక్షన్ వచ్చి మా vadina కాకినాడలో ఉంటారు, మీకు తెలిసింది కదా. మొన్న మేము ఆల్రెడీ తను మా vadina పూజ చేసుకుందంటే మేము కూడా వెళ్ళాం కదా. కాకినాడలో మా vadina వాళ్ళకి దగ్గర ఏంటంటే ఒక ఫైవ్ మినిట్స్ జర్నీ కూడా ఉండదు. తెలిసిన షాప్ ఒకటి ఉందిట. షాప్ అంటే షాప్ కాదు, ఇంట్లోనే తను శారీస్ డ్రెస్సెస్ అన్నీ సేల్ చేస్తూ ఉంటుంది. మా వదినకి తెలుసు అనమాట, పరిచయమే. తను ఏంటంటే మాకు బట్టలు నాకు శ్రావణికి పంపిద్దామని చెప్పని చాలామంది టీచర్స్ అది తీసుకున్నారు, నమ్మకంగా ఉంది vadina, మీరు కూడా ఒకసారి తనకి సప్ తీసుకుంటారా ఏదైనా తెలిసిన వాళ్ళు మాకు బాగాను చిన్నగా ఏదైనా సపోర్ట్ చేద్దామని నీ ఛానల్లో కూడా చెప్తావా అని అంది. నేను అన్నాను vadina నువ్వు చూడు కలెక్షన్ చూస్తే అప్పుడు మనం చేద్దాంలే అన్నాను. వెళ్ళాక కలెక్షన్ చూసాక చాలా బాగుందని చెప్పింది. యాక్చువల్గా తను కూడా మన సబ్స్క్రైబర్ అట. నాకు ఆ సంగతి vadina వాళ్ళు మాట్లాడుకునేంత వరకు నాకు తెలియదు. మా వదినకి పంపిద్దామని అని ఏదో మాట్లాడుతూ ఉంటే, అవునండి ఎక్కడికంటే హైదరాబాద్, తనకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందని మాట్లాడుతుంటే, అయ్యో నాకు తెలుసండి నేను మేడం అన్నీ చూస్తాను అంటేను మా వదిన నాకు పంపించబోతే తను కూడా ఒక డ్రెస్ మా అమ్మాయికి నాకు పంపించింది. మీ వదిన గారితో చెప్పండి, వీడియోలో ఏదైనా కొంచెం చెప్తే ఎవరికైనా నలుగురికి యూజ్ అవుతుంది, అట్లీస్ట్ కాకినాడలో ఉన్న మీ వాళ్ళు ఎవరైనా కూడా నాకు తీసుకుంటారేమో అని ఒక చిన్న హెల్ప్.
హెల్ప్ చేయడం మా వదిన అడిగితే వదిన నన్ను అడిగింది. సరే నీకు తెలిసిన వాళ్ళు కదా వదిన, జెన్యూన్గా ఉన్నప్పుడు తప్పే ఉంది, నేను షేర్ చేస్తాను తప్పకుండాను అని చెప్పని అని చెప్పాను. మరి నేనేం డ్రెస్సెస్ తెప్పించుకున్నాను, తను నాకేం పంపించింది అనేది సరదాగా మీకు చూపెడదామని చెప్పని, వదిన చెప్పింది అంటే నమ్మకం కాబట్టి అని చెప్పని. సో ఫస్ట్ అయితే ఈ డ్రెస్ నేను అంటే ఈ కలర్ నాకు లేదు, అంటే ఇంత బ్రైట్ డార్క్ వంగరంగు అంటాం కదా, వంగపూ రంగు మనం, పర్పుల్కి ఇంకా డార్క్ కలర్, ఈ కలర్ డ్రెస్ నాకు లేదు. అంటే తన దగ్గర మా వదిన చూసింది కదా, వెళ్ళి నేను షాపింగ్ చేసిన బిట్ కూడా షేర్ చేస్తాను, ఎందుకంటే మీకు కూడా ప్రూఫ్ చూపించాలి కదా నేను, అందుకని. ఇది నాకు నచ్చి వదిన చూపించినప్పుడు ఇది తీసుకుంటాను వదిన నాకైతే అని అన్నాను. దీనికి ఏంటంటే కలంకారీ దుప్పట్టా వచ్చింది. అసలు ఎంత బాగుందంటే దుప్పట్టా, పర్ఫెక్ట్ మ్యాచింగ్ అసలు. అంటే సింపుల్ అకేషన్స్కి ఎక్కువ పార్టీ లుక్లాను ఉంటుంది, అట్ the same time మనకు సింపుల్గానే. ఎప్పుడు శారీసే తీసుకుంటున్నాను, డ్రెస్సెస్ నేను ఎక్కువగా తీసుకోవట్లేదు, కానీ డ్రెస్సెసే మనకు అవసరం, ఎందుకంటే గమ్ముని ఎక్కడికి వేసుకెళ్ళాలన్నా మనం డ్రెస్సే ప్రిఫర్ చేస్తాం కాబట్టి ఈ డ్రెస్ తీసుకున్నాను అనమాట. దుపట్టా వచ్చి కలంకారీతో వచ్చింది, కొంచెం సిల్క్ మిక్స్ ఇలా ఉంది, కానీ చాలా బాగుంది. నేను వేసుకుని కూడా మీకు పిక్స్ పెడతాను, అప్పుడు మీకు ఇంకొంచెం ఐడియా వస్తుంది ఎలా ఉన్నాయి డ్రెస్సెస్ అనేది. ఇది వచ్చి ఫస్ట్ డ్రెస్ విత్ చున్నీ, అంటే స్టిచ్డ్ ఇది మొత్తం అంతా, ఇంకా నో నీడ్ టు స్టిచ్చింగ్ అవేమీ లేదు, ఇంకా డైరెక్ట్ వేసేసుకోవడమే, ఇంకా రెడీ టు వేర్ అన్నట్టుగానే ఉంది. ఇది వచ్చి బాటమ్. తను ఏంటంటే మీడియం సైజ్ నాదైతే ఎల్ పంపించింది, ఎందుకంటే బాటమ్స్ కొంచెం మళ్ళీ ఏదైనా ఇబ్బంది అవుతాయేమో టైట్గా అని చెప్పని, కానీ కరెక్ట్గా ఉంది. ఎల్ సైజ్ అయినా కూడా నాకు టాప్ కొంచెం లూజ్ అయినా బాటమ్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు కూడా ఒకసారి తన నెంబరు What's app group link అది ఇస్తాను, ఒకసారి మీరు కూడా చెక్ చేయండి. ఏదైనా నచ్చితే ఎప్పుడైనా కొనుక్కోవాలనుకున్నప్పుడు, కానీ రీజనబుల్ కాస్ట్. మా వదినే చెప్పింది, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లోకి వెళ్ళి కొనుక్కునేవన్నీ చాలా రైట్ ఉంటున్నాయి వదిన, ఇక్కడ తన దగ్గర చాలా బాగున్నాయి అంటే నేను మా వదిన వాళ్ళ చుట్టాలు వాళ్ళ మంది కొంతమంది తీసుకున్నాం అనమాట తన దగ్గర. సో జెన్యూన్ కదా, మీకు కూడా షేర్ చేద్దామని చెప్పని.
ఇలా దుప్పట్టతో మనం ఏ రకంగా అయినా స్టైల్ చేసుకోవచ్చు. చాలా కంఫర్ట్గా, అంటే నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ.
ఇదేమో తను Sindhu collections అని చెప్పాను కదా, మా అమ్మాయికి ఒకటి నాకు ఒకటి పంపించింది. ఇది మా అమ్మాయికి అని పంపించింది యాక్చువల్గా. లాంగ్ అంటే మామూలుగా ఇక్కత్ ఫ్రాక్స్ ఉంటాయి కదా, నేను ఇంతకుముందు ఇన్స్టాగ్రామ్లో ఒక ఫ్రాక్ తీసుకున్నానని చెప్పాను, అది లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్కో తీసుకున్నాను. అది ఇక్కత్తే కాదు, ఇది సిల్క్ మిక్స్లా ఉంది. ఇదైతే ప్యూర్ కాటన్. మీరు రేట్ చూస్తే ఆశ్చర్యపోతారు అసలు. త్రీ స్టెప్స్ తోటి వచ్చింది, ఫుల్ గేర్ తోటి. ఆ డ్రెస్ వచ్చి ట్వెల్వ్ ఫిఫ్టీ ట్వెల్వ్ ఫిఫ్టీ ఆ డ్రెస్సు. ఇదైతే మీరు నమ్మరు అసలు, ఇందులో ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయంటే. ఇది six fifty free shipping, within India free shipping. అసలు మార్జిన్ ఎక్కువ పెట్టుకోవట్లేదుట. మా వదిన కూడా సంక్రాంతి షాపింగ్ అది చేసింది అనమాట తన దగ్గర కొంచెం. మా మా మేనకోడలికి మా వైష్ణవ్ కూడా తీసుకుంటానని చెప్పింది. సో తీసుకుంది తను కూడాను. అప్పుడు మా శ్రావణికి ఇది బాగుంటుందని చెప్పని Sindhu collections వాళ్ళు పంపించారు. అక్క మీ అమ్మాయికి ఇది బాగుంటుంది సంక్రాంతికి వేసుకోండి అని చెప్పని. ఫస్ట్ నేను ఒకసారి వేసుకుని చూపిస్తాను మీకు. ఆ తర్వాత ఒక అంటే కొంచెం లూజ్ ఉంది కాబట్టి మా అమ్మాయికి ఒక స్టిచ్ వేయాల్సిందే, నేను వేస్తే తప్ప దానికి సరిపోదు. సిక్స్ ఫిఫ్టీకి ఇక్కత్ ఫ్రాక్, అసలు మంచి కాటన్, అసలు ఎంత మెత్తగా ఉందంటే అంత బాగుంది. ఇదొకటి.
ఇలాంటి ఫ్రాక్స్ వేసుకున్నప్పుడు అబ్బా చిన్నపిల్లలు అయితే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంది. సిక్స్ ఫిఫ్టీ రూపీసే.
నెక్స్ట్ సింధుయే నాకు ఒక డ్రెస్ పంపించింది. అక్క మీకు ఇదైతే పార్టీ వేర్ చాలా బాగుంటుంది అంటే లైట్ క్రీమ్ కలర్, ఒక మంచి షైనీగా రా సిల్క్ లాగా షైనీగా ఉంది. క్లాత్ మాత్రం మెత్తగా ఏదో స్టిఫ్గా ఉండే క్లాత్ కాదు, పార్టీ లుక్గా ఉంటుంది అక్క. మొత్తం వర్క్ వచ్చింది మొత్తం అంతా ఫ్రంట్ ఇలా బెలూన్ హ్యాండ్స్ అంటాం కదా మనం, సంథింగ్ అలా వచ్చినట్టున్నాయి. చిన్న పఫ్ వచ్చి సింపుల్ డ్రెస్, చిన్న షైనీ ఉంది క్లాత్ అంతాను. ముందు దుపట్టా నాకు బాగా నచ్చింది, విత్ సేమ్ బాటమ్ అంతా కూడా సేమ్ స్టిచ్డ్ బాటమే వచ్చింది. ఫ్రీ సైజు, హ్యాపీగా ఉంది. కలర్ కూడా మంచి డీసెంట్ కలర్, పార్టీ వేర్లా ఉంది. దుపట్టా వచ్చి అసలు ఎంత బాగుందంటే, ఇలాంటి కలర్స్ ఏంటంటే నైట్ టైం పార్టీస్కి వాటికి అయితే చాలా బాగుంటాయి. సింపుల్ అక్కడక్కడ జరి వచ్చి కిందంతా ఇలా వీవింగ్లా వచ్చింది. సైడ్ కూడా బార్డర్, సన్న బార్డర్ కింద కూడా వచ్చింది. చివరి లేస్ కూడా వచ్చింది దానికి. ఇవేంటంటే చెప్పానుగా కొంచెం పార్టీ వేరు అలా వేసుకుంటే బాగుంటాయి. నాకు తను సెలెక్ట్ చేసింది ఏంటంటే నాకు ఇది బాగుంటుంది అని చెప్పని, సంక్రాంతికి మీకు బాగుంటుంది అక్క ఈ డ్రెస్సు అని చెప్పని పంపించింది. సో ఇది ఒక డ్రెస్ మీకు వేసుకుని నేను సైడ్ పిక్స్ పెడతాను, అప్పుడు మీకు ఎలా ఉన్నాయి లుక్ అనేది అర్థమవుతుంది.
ఇది party wear dress, night time అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, మంచి షైనీగా ఉంది. ఇదైతే two thousand two hundred rupees.
దాంతోపాటు ఇది ఒకటి సేమ్ ఇందాకలానే, ఇదేంటంటే కాటన్ లాగా ఉంది, రేయాన్ కాటన్, రేయాన్ కూడా కాదు కాటన్ సమ్ మిక్స్లా ఉంది. ఎంత డీసెంట్ కలర్గా ఉందంటే ఐవరీ కలర్ అంటాం మనం, ఎలిఫెంట్ కలర్, ఆ కలర్లో ఉంది. మంచి ఫాలింగ్గా ఉంది క్లాత్. సేమ్ దీనికి కూడా బాటమ్ స్టిచ్డ్ బాటమే వచ్చింది. దుపట్టా అయితే ఎంత బాగుందంటే కలంకారీ సేమ్ ఫ్లోరల్ ప్రింట్ కింద వచ్చింది. ఇది దుపట్టా. అసలు ఈ కలరే డిఫరెంట్ కలరు, ఎప్పుడు ఒకటే కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ కలర్స్ ట్రై చేస్తే బాగుంటుంది కదా అని. దీనికి ఇది బాటము, అదే టాపు విత్ చున్నీ. ఈ డ్రెస్ అయితే నాకు బాగా అంటే బాగా నచ్చింది.
ఇది మంచి డీసెంట్ లుక్ తోటి ఒక సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్. ఇదైతే థర్టీన్ హండ్రెడ్ రూపీస్.
సో వేసుకుని మీకు చూపిస్తాను. తన వాట్సాప్ లింకు, ఇన్స్టాగ్రామ్ లింక్ అది కూడా ఇస్తాను, మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే కనీసం అట్లీస్ట్ కాకినాడలో ఉన్న వాళ్ళైనా మా వదిన జెన్యూన్గా వెళ్ళి చెప్పింది కాబట్టి మన కాకినాడలో మన సబ్స్క్రైబర్స్ ఏమైనా ఉంటే కనుక సింధు కలెక్షన్స్కి వెళ్ళండి. ఇంట్లో పెట్టుకునేది చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుందట, ఫ్లో ఉంటుందట, అంటే ఉండిపోవడం మెటీరియల్ అంతా కాదు, ఇలా వస్తే అలా వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద డాక్టర్స్, స్కూల్ వర్కింగ్ వాళ్ళు, స్కూల్ టీచర్స్ అందరూ కూడా టక్కున వచ్చి తీసుకెళ్ళిపోతూ ఉంటారట కొత్త కలెక్షన్ రాగా. నేను మా వదిన చెప్తుంది, అంతవరకు నాకు తెలియదు. సో బాగున్నాయి కదా, మీకు కూడా షేర్ చేద్దాము. అట్లీస్ట్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే ఏదైనా నచ్చిందనుకో మీరు ఎప్పుడైనా చూసి పర్చేస్ చేసుకునే వీలు ఉంటుందని చెప్పని. సో ఇది ఈరోజు వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా ఉన్నా ఏంటి నా డ్రెస్ మెటీరియల్స్, నా డ్రెస్ మెటీరియల్స్ కాదు నా డ్రెస్సెస్ అని తప్పకుండా కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఏ డ్రెస్ నాకు బాగుంది అనేది కూడా మీరు చెప్పండి. అంటే శారీస్ అదే మొన్న అంతా తీసుకున్నాను కదా, డ్రెస్సెస్ కొంచెం తీసుకుందాం కొత్తగా ఉంటుంది అని చెప్పని డ్రెస్సెస్ చూశాను. సో మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.